హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మనం సగ్గుబియ్యము క్యారెట్ కాంబినేషన్లో వడియాలు ఎలా చేయాలో చూడబోతున్నాము. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇది పప్పన్నంలోకి చారన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటాయండి. ముందుగా నేను ఇక్కడ పావు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. అందులోకి ఫోర్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని రాత్రంతా నానబెట్టుకున్నాను. మార్నింగ్ ఇలా అయ్యాయండి. అల్లము, పచ్చిమిరపకాయలు, కాస్త ఉప్పు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ వాటర్నంతా పక్కకు తీసుకుంటున్నానండి నేను. తీసిన తర్వాత ఇలా అవుతుంది. కొద్ది కొద్దిగా ఇందులోకి వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం టోటల్గా సెవెన్ సెవెన్ గ్లాసెస్ తీసుకున్నానండి వాటర్. మొత్తం అన్నీ ఈ ఉడికిచ్చిన వాటరు, దాంట్లో కలుపుకున్న వాటర్ అన్నీ కలిసి సెవెన్ గ్లాసెస్ తీసుకున్నాను. అది నీటి నీళ్ళలో కలుపుకొని మరీ ఇందులోకి వేసేసుకోవాలండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను ఇందులోకి. బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ జీలకర్ర, ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్టు, ఒక క్యారెట్ని తరుక్కొని ఇందులోకి వేసుకున్నానండి. ఒక పేపర్ తీసుకొని ఆయిల్ పట్టించుకుంటున్నానండి దానికి. ఇలా ఒక చిన్న గిన్నెలో తీసుకోవాలి. ఇలా పోసుకోవాలండి. ఇది ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. ఇలా అయ్యాయి. ఒక త్రీ అవర్స్ తర్వాత ఇలా తిప్పేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా ఆరాలి. అలా ఆరిన తర్వాత రెండు రోజుల పాటు, టూ సైడ్స్ ఆరిన తర్వాత రెండు రోజుల పాటు ఎండలో ఆరబెడితే ఇలా అవుతాయండి. తర్వాత ఇలా వేయించుకున్నామంటే సరిపోతుంది. చాలా తొందరగా వే వేగిపోతాయండి ఇవి. చాలా పల్చగా ఉన్నాయి కాబట్టి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. Thanks for watching.